హైదరాబాద్ లో మరో బాలుడి మిస్సింగ్ కలకలం రేపింది. అబిడ్స్ లో ఆరేళ్ల బాలిక మిస్సింగ్ ఘటన మరవక ముందే మరో బాలుడు నిన్న మిస్ అవ్వటం హడలెత్తిస్తోంది. ఎనిమిదో తరగతి చదువుతున్న పదమూడేళ్ల బాలుడు ట్యూషన్కి వెళ్లి ఇంటికి తిరిగి రాని ఘటన మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దాసరి నారాయణరావు కాలనీలో నివాసం ఉంటున్న మధుసూదన్ రెడ్డి కవితలకు ఇద్దరు కుమారులు. రెండవ కుమారుడే మహీధర్ రెడ్డి. మీర్పేట్లోని ఓ ప్రైవేట్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు.
వాళ్ళకి అంతా కూడా ఏం అటువంటివి ఏం లేదు, అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఇదని కాదు, కొంతమంది ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే ఇష్యూస్ ఉంటే జరుగుతాయి అన్నట్టు. మీ మీ వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్
రోజులానే ఆదివారం నాడు మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు తన సోదరుడితో కలిసి ట్యూషన్కు వెళ్తున్నానని చెప్పి బయలుదేరి వెళ్లాడు. తన సోదరుడు ముందే ట్యూషన్కు వెళ్లిపోగా మహీధర్ రెడ్డి మాత్రం ట్యూషన్కు రాకపోవడంతో గుర్తించిన ట్యూషన్ సిబ్బంది కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు చుట్టుపక్కల ప్రాంతాల్లో బంధువుల ఇళ్లల్లో వెతికినా ఎలాంటి ఆచూకీ లభించకపోవడంతో మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాజాగా మీర్పేట్ చౌరస్తా వద్ద బస్సెక్కి చాదర్ఘాట్ బస్టాప్లో దిగి మలక్పేట్ రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకున్నట్టుగా పోలీసులు గుర్తించారు.
హైదరాబాద్ మీర్పేటలో పదమూడేళ్ల బాలుడు మిస్సింగ్ అయ్యాడు. నిన్న మధ్యాహ్నం మూడున్నర గంటల సమయాన ట్యూషన్ విడిచిపెట్టిన తర్వాత ఇంటికి వచ్చే క్రమంలో అతడు తిరిగి రాలేదు. ఒక ఏదైతే బైక్ పై కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మిస్సింగ్ ఘటనకు సంబంధించి కూడా అతను ఏదైతే పదమూడు సంవత్సరాల అబ్బాయి ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. ప్రతి ఆదివారం కూడా ట్యూషన్కి వెళ్తారంటూ కూడా తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు. ప్రతిరోజు కూడా నాలుగు గంటల లోపే వచ్చేవాడు, కానీ నిన్న రాలేదని రాకపోవడంతో చుట్టుపక్కల సీసీ ఫుటేజ్ని కూడా పరిశీలించాం. పరిశీలించిన తర్వాత ఒక బైక్ పై వెళ్ళినట్టుగా తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడుతున్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమైందమ్మా, అసలు మీ బాబు ఎలా ఉంటాడు, నిన్న ఏమైంది అసలు?
మా బాబు నిన్న త్రీ ఫార్టీకి ఇంట్లో నుంచి ట్యూషన్కి బయలుదేరినాడు. బయలుదేరడం ఇంకా రోడ్డు మీద లిఫ్ట్ అడిగిండా తెలియదు, మరి ఆయన తీసుకెళ్ళిండా తెలియదు. మరి మా బాబు నిన్న నుంచి ఇప్పటిదాకా ఆచూకీ తెలియలేదు బాబుది.
ఫిర్యాదు చేశారా అసలు? సీసీ ఫోటో ఇట్లా ఏమైనా పరిశీలించారా?
ఫిర్యాదు
ఇట్లా
పోలీస్ వాళ్ళకి ఫిర్యాదు చేసినాము, వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు, సీసీటీవీ అన్నీ చెక్ చేస్తున్నారు.
ఎట్లుంటాడమ్మా మీ అబ్బాయి, మీతో ఎలా ఉంటాడు ఏంటి అసలు?
మా అబ్బాయి మాతో ఫ్రెండ్లీగానే ఉంటాడు.
అంటే మీరు ఫిర్యాదులో ఏమని పేర్కొన్నారు ఏంటి అసలు?
ఏమని లేదు కానీ బాబు తొందరగా రావాలని కోరుకుంటున్నాం మేము.
పోలీసులు స్పందించారా? సాన్
పోలీసులు స్పందించి
ఏమన్నారమ్మా పోలీసులు ఏమన్నారు మీతో?
పోలీసులు తొందరగానే కేర్ తీసుకుంటామమ్మ, మీ బాబుని మీకు అప్పచెప్తామన్నారు.
మరికొంతమంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎలా ఉండేవాడు అసలు? బాబు మిస్సింగ్ ఘటన ఎట్లా చూస్తారు మీరు?
మరి నిన్న చూసినట్టయితే మన హ్యాబిట్స్లో విషయం చూసినట్టయితే చాలా బాధాకరం అండి. కానీ పద్నాలుగు గంటల్లో వాళ్ళు ఛేదించారు. అదేవిధంగా ఈరోజు మీర్పేట మున్సిపల్, రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ జిల్లాలు కూడా గ్రామ గ్రామంలో మరి కూతవేటు దూరంలోనేనండి ట్యూషన్ కానీ డిగ్రీ స్కూల్ కానీ త్రీ థర్టీకి వెళ్ళినటువంటి బాబు మళ్ళీ ఇంటికి రాలేదని చెప్పేసి అని పేరెంట్స్ ఆందోళన చెందుతూ అంత చుట్టుపక్కల ఫ్రెండ్స్ దగ్గర వెతకడం జరిగింది. మళ్ళీ ఏడు గంటలకు పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సాయిబాబా టెంపుల్ దగ్గర కాలనీలో, సర్వోదయ కాలనీలో ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా వెతకడం జరిగింది. కానీ అవి పనిచేస్తలేవండి. సాయిబాబా గుడిలో మాత్రం మా బాబు చూశాడు, దాంట్లో ట్రేస్ చేస్తే ఒక వెహికల్ మీద వెళ్ళ వెళ్తున్నట్టు మనకు ఆధారాలు దొరికాయి. ఆ క్లిప్పింగ్స్ ఆధారాలతో మేము పిఎస్లో మళ్ళీ కూడా అవి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పోలీసు వారు కూడా ఇంకా వేగవంతంగా బాబుని క్షేమంగా వారి తల్లిదండ్రులకి అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇలాంటి దుర్ఘటనలు జరగడం నిజంగా బాధాకరం అండి. ఎందుకంటే వాళ్ళు రేపు ఆడపిల్లల మీద, చిన్న పిల్లల మీద కూడా అఘాత్యాలు జరుగుతున్నాయి. బయటికి పంపించాలంటేనే భయంగా ఉంది. మరి స్కూల్కి వెళ్లకుండా, గుడికి వెళ్లకుండా, ఎటు ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్లకుండా పిల్లలు ఏ విధంగా ఉంటారు? బంధిస్తే మరి వారు ఏ విధంగా తయారవుతారు అనేది కూడా మాకు బాధగా ఉంది. మరి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా పిఎస్కి ఫోన్ చేయడం, తొందర వేగవంతం చేయండి అని చెప్పేసి అని వారు కూడా ఆజ్ఞాపించారు. సత్వరమే బాబు కూడా ఒకవేళ టీవీలో ఎక్కడన్నా ఫ్రెండ్స్ ఇళ్లలో ఉంటే చూసి, బాబు నిన్ను ఎవరు ఏమన్నారు, మీ పేరెంట్స్ కానీ మీ మామయ్యలు కానీ ఎవరు కూడా ఏమన్నారు, క్షేమంగా ఇంటికి రా, మేమందరం నీకు సపోర్ట్ చేస్తాం, తొందరగా రమ్మని చెప్పేసి కోరుకుంటున్నాం.
మొత్తం మీద చూసుకోవచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదమూడేళ్ల బాబు మిస్సింగ్ ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే ఫిర్యాదు చేశాం. ఫిర్యాదు పట్ల పోలీసులు కూడా స్థాని సానుకూలంగా స్పందించారు. త్వరలోనే బాబును పట్టుకుంటామంటూ కూడా పోలీసులు చెప్తున్నట్టుగా వీళ్ళైతే తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు. మొత్తానికి చూసుకుంటే బాబు నాకు కావాలంటూ కూడా ఆమె ఆయన బాబు బాబు వాళ్ళ తల్లి కోరుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ గజానంతో అమరేంద్ర రెడ్డి, hmtv, మీర్పేట నుండి.
బాధితుల ఫిర్యాదు మేరకు మీర్పేట్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పరిశీలించగా బాలుడు గుర్తు తెలియని టూ వీలర్ వాహనంపై వెళ్లినట్టుగా గుర్తించారు. ట్యూషన్కు వెళ్లిన బాలుడు ఇంటికి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. బాలుడు అదృశ్యమయ్యాడా లేక కిడ్నాప్ చేశారా అన్న కోణంలో పోలీసులు నాలుగు టీంలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. ట్యూషన్కు వెళ్తూ బైక్ లిఫ్ట్ అడిగిన బాలుడు బైక్ ఎక్కి మీర్పేట్ క్రాస్ రోడ్ వద్ద దిగినట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ దృశ్యాలన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. మీర్పేట్ క్రాస్ రోడ్ నుంచి బాలుడి ఆచూకీ లభించకపోవడంతో మున్సిపల్ ఆఫీస్ పరిసరాల్లో ఉన్న సీసీ కెమెరాను పోలీసులు పరిశీలించారు. అనుమానం వచ్చిన ప్రతి అంశాన్ని పోలీసులు పరిశీలిస్తూ దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
నిన్న మీర్పేటలో జరిగినటువంటి ఈ మిస్సింగ్ బాయ్ విషయంలో మనకు థర్టీన్ ఇయర్స్ ఈ ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి బాబు ఇన్స్టిట్యూట్కి పోయే క్రమంలో ఒక దగ్గర లిఫ్ట్ అడిగి ఆ టూ వీలర్ అతని దగ్గర నుండి బస్ స్టాండ్లో దిగినట్టు మనకు ఉన్నటువంటి ఎవిడెన్స్ ద్వారా తెలిసింది. అక్కడ నుండి ఆ ఇన్స్టిట్యూట్ వైపుగా నడిచి వెళ్తున్నట్టుగా మన వాళ్ళు చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఫర్దర్గా కూడా ఆ బాబు యొక్క ఆచూకీ కోసం అనేది మనము ఇన్స్పెక్టర్ మీర్పేట అండ్ టీమ్స్ మనకు వాటి కోసము వర్కౌట్ చేయటం జరుగుతుంది. ఆ బాబుకు సంబంధించి మనము ఎలాంటి సస్పిషియస్ కానీ మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయటం లేదు. కేవలము బాబు ఇంటి నుండి ట్యూషన్కి వెళ్తున్నటువంటి విషయాన్ని ఇంట్లో చెప్పి బయటకు వెళ్ళినట్టుగా మాకు ప్రాథమికంగా ఉన్నటువంటి ఒక సమాచారం. అతి త్వరలో బాబుకు సంబంధించి అతన్ని సేఫ్గా వాళ్ళ ఇంట్లో మనము ఇవ్వటం జరుగుతుంది.